ఇన్స్టంట్గా హెల్దీగా అప్పటికప్పుడు చేసుకునే బ్రేక్ఫాస్ట్ కోసం చూస్తున్నారా? అయితే ఈ రెసిపీ మీకోసమే. ఎంతమందికి రవ్వ దోశ అంటే ఇష్టమో కామెంట్ పెట్టండి. నేను ఇక్కడ రాగి పిండితో రవ్వ దోశ చేస్తున్నాను. మిక్సింగ్ బౌల్లో రాగి పిండి, ఉప్మా రవ్వ, బియ్యం పిండి, సాల్ట్ వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత పెరుగు, కావలసినన్ని వాటర్ పోసుకుని బాగా కలుపుకోవాలి. బ్యాటర్ చాలా పల్చగా కలుపుకోవాలి. నేను ఇక్కడ హోల్సమ్ రాగి పిండి వాడుతున్నాను. రాగులని నానబెట్టి మొలకలు వచ్చిన తర్వాత ఆరబెట్టి తయారు చేసిన రాగిపిండి. మీకు కూడా మంచి క్వాలిటీ రాగిపిండి కావాలనుకుంటే wholesomeindia.comలో ఆర్డర్ పెట్టండి, లేదా 9459458855 వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. ఈ బ్యాటర్ని 15 మినిట్స్ పక్కన పెట్టుకున్న తర్వాత ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు ముక్కలు, జీలకర్ర, అల్లం ముక్కలు, కొత్తిమీర, పచ్చిమిర్చి ముక్కలు వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. పెనం బాగా వేడెక్కిన తర్వాత సగం ఉల్లిపాయతో ఆయిల్ రాసుకుని దాని మీద పల్చగా బ్యాటర్ వేసుకుని హై ఫ్లేమ్లో కాల్చుకోవాలి. అంతే. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఫాలో అవ్వండి. డీటెయిల్ రెసిపీ కోసం Hyderabadi Ruchulu యూట్యూబ్ ఛానల్ చూడండి.